కానీ ఇద్దరం పడితే లేస్తాయి రెండు.
మా ఇద్దరు వదినలు కష్టపడుతురు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇద్దరు కలిసి ఇది లేపుతారంట. ఇప్పుడు మొత్తానికి లేపిరు, సక్సెస్. కోసమే వెయిట్ చేస్తున్నా ఎంతసేపు అయ్యి. దండం పెట్టుకొని లేపురి మొత్తానికి. వామ్మో వదినా జాగ్రత్త. మొత్తానికి సాధించిరు.
Hi friends, welcome back to Deepika Talks YouTube channel. చూసేసారు కదా, మొత్తానికి మా వదినలు అయితే సాధించారనమాట. ఇక్కడైతే పంతులు గారు నేను చెప్పాను కదా శ్రీకారం అని రాసిన ప్లేస్లో గడి కుడుకలు పెడతారు అనేసి, ఇక్కడ గడి కుడుకలు ఎలా ప్రిపేర్ చేస్తారు, ఏం చేస్తారు అనేది వీడియోలో అయితే మీరు చూస్తూ ఉండండి. అలాగే సానరాయి పైన గౌరమ్మను పెట్టి పూజ చేస్తారనమాట. అదే ఒకటి ప్రిపేర్ చేస్తున్నారు. కులదేవత కూడా ఇక్కడైతే ప్రిపేర్ చేస్తున్నారనమాట. నేను చెప్పాను కదా గడి కుడుకల్లో వాటర్ మాత్రమే పోసి ఇలా దారంతో అయితే ఇలా తొమ్మిది లేదా ఏడు ఈ విధంగా అయితే చుడతారనమాట. ఇంటూ షేప్లో రౌండ్ షేప్లో అయితే చుడతారనమాట. ఇక్కడ పంతులు గారు ఇవన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నారు. మన రేపటి ఫ్యూచర్ జనరేషన్ వాళ్లకు గుర్తుండాలి అనేసి అయితే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఈ వీడియో మీకు అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇక్కడ మోదుగా మండను కూడా తీసుకున్నారనమాట. ఇంకా చాలా చేస్తున్నారు కానీ నాకు అన్నిటికీ కూడా సరిగ్గా అయితే మీనింగ్ తెలియదండి. మీకు కంప్లీట్గా కావాలి అనుకుంటే నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, పూర్తి డీటెయిల్గా అయితే మీకు ఇన్ఫర్మేషన్ అందిస్తాను. ఇక్కడ మా వదిన అయితే అబ్బాయిని అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. అంటే రెడీ చేస్తుందండి, ప్రిపేర్ కాదు రెడీ చేస్తుంది అనమాట. ఇందాకనే కొట్నం పెట్టారు కదా, బియ్యం గిట్లా తన్ని తలపైన పోసారు కదా, సో మళ్ళీ స్నానం చేసి ఈ విధంగా అబ్బాయిని అయితే రెడీ చేస్తామన్నమాట. చూడండి, అబ్బాయి అయితే ఒక మంచి పోజు స్మైల్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ మా వదిన మొత్తం అబ్బాయిని రెడీ చేసేసింది. ఇప్పుడు ఎందుకు రెడీ చేసింది అంటే రేపు పెళ్లి చేస్తాం కాబట్టి తల్లిదండ్రులకైతే వడి బియ్యం పోస్తారనమాట వాళ్ళ అమ్మ వాళ్ళు. సో వాళ్ళు బట్టలు పెట్టి ఈ విధంగా అయితే బియ్యం అయితే పోస్తారు. ఇక్కడ అబ్బాయి ఒడకలగ్గం కోసం అయితే ప్రిపేర్ అయ్యాడనమాట.
రావాలి, తొందర రావాలి.
ఇప్పుడు మా పిన్ని వాళ్ళకైతే వాళ్ళ అమ్మ వాళ్ళు ఒక ఐదుగురు అయితే ఒడి బియ్యం అయితే పోస్తారన్నమాట. ఇది ఈ రోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe. Thank you for watching.